అని సందర్భంగా మనం చేస్తున్నా. ఓ సన్నాసి చెప్తుండు, అరే వాడు వీడెందుకు కలుస్తాడు, పవిత్రం కాదా అంటే, నువ్వు మొన్నటిదాకా మాతోటి ఉన్నావు, అంతకుముందు తోటి కాంగ్రెస్ తోటి ఉన్నావు, నువ్వు చేస్తేనేమో సంసారం, అవతలోడు చేస్తే వ్యభిచారమా అని కేసీఆర్ ని చాలా సూటిగా అడుగుతున్నా. ఇటువంటి పరిస్థితులల్లా అరే మీదేం పార్టీ రా, ఆంధ్ర పార్టీ అంటాడు. అరే ఓ సన్నాసి, మాది ఆంధ్ర పార్టీ అయితే chandrababu naidu తక్కువకు కరెంట్ ఇస్తే వద్దొద్దొద్దొద్దు ఆంధ్రప్రదేశ్ అస్సలు తీసుకోమన్నావు, అది బాగానే ఉన్నాయి. నువ్వు పెట్టినటువంటి గొర్రెలు ఆంధ్రకెళ్ళే వచ్చే, చెట్లు ఆంధ్రకెళ్ళే వచ్చే, బర్రెలు ఆంధ్రకెళ్ళే వచ్చే, పంతులు చిన్నజీయర్ స్వామి ఆంధ్రకెళ్ళే వచ్చే, కాంట్రాక్టర్ ఆంధ్రకెళ్ళే వచ్చే, ఆనంద్ యాదాద్రి ఆర్కిటెక్ట్ ఆంధ్రాకెళ్ళే వచ్చే, ఇక రానిదేందిరా నా సంగతి, అన్ని ఆంధ్రకెళ్ళే తెచ్చుకుంటివి, ఓ కరెంటు మాత్రం వద్దు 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 అంటూ కమిషన్లు వస్తాయని పక్క స్టేట్ కాడి పోయేటువంటి పరిస్థితి నీకు చాలా స్పష్టంగా ఉంది అని ఈ సందర్భంగా మనవి చేస్తూ, ఇప్పుడే రణరంగం మొదలైంది. కేసీఆర్ మాటలల్లో వేడి తగ్గింది, గుండెల్లో దమ్ము తగ్గింది, చెప్పే దాంట్లో పసలేదు, జనానికి అర్థమయ్యే రీతిలో ఇప్పటి నుంచి మనం చెప్తుంటే ఆయన వినవలసినటువంటి పరిస్థితి ఉంది అని ఈ సందర్భంగా మనం చెప్తాం. ఇలా మీడియా సోదరులకు కూడా ధైర్యం ఉంటే, దమ్ముంటే, చేవ ఉంటే, సత్వ ఉంటే సోదరులారా వాస్తవాలను చూపండి. ఇవాళ తెలంగాణలో మీడియాని కిలోమీటర్ పాతి పెడతా అని చెప్పిన కల్వకుంట్ల చంద్రశేఖరరావు ప్రగల్భాలు పక్తే 24 గంటలు ఈటీవీ, జీటీవీ, మా టీవీ, మీ టీవీ, స్టార్ టీవీ, మధ్యాహ్న వార్త, ప్రభ, క్రానికల్, ఎక్స్ప్రెస్, జీటీవీ, మాటి చూపించుడే చూపిస్తున్నారు. కానీ రైతుల ఆత్మహత్యలు చూపియరా? చేనేత కార్మికుల ఆత్మహత్యలు చూపియరా? నిరుద్యోగుల ఆత్మహత్యలు చూపియరా? ఇవాళ కల్వకుంట్ల చంద్ర చెప్తున్నా, ఇవాళ రామకృష్ణ నారాయణ ఖేడ్లు ఆత్మహత్య చేసుకుండు, సోండు సాహెబ్ల నిరుద్యోగి ఖమ్మంలో ఆత్మహత్య చేసుకుండు, మల్లేశం సిద్దిపేట జిల్లాలో ఆత్మహత్య చేసుకుండు, ఉస్మానియా యూనివర్సిటీలో ఈశాన్ రెడ్డి ఆత్మహత్య చేసుకుంటే యూనివర్సిటీ పోయి ఓడిచిన ఏడ్చిన ఓ చంద్రశేఖర్ రావు, నీ పాలనలో మురళి ఆత్మహత్య చేసుకుంటే ఎందుకు పోలేదు అని ఈ సభ సందర్భంగా కేసీఆర్ ని ప్రశ్నిస్తున్నా అని ఈ సందర్భంగా మనం చేస్తున్నా. అందుకనే ధైర్యం ఉంది, మన కాడ కార్యకర్తలుండ్రు, మనం చెప్పే మాటల్లో నిజాయితీ ఉంది, పసుపు జెండా ఉంది, కార్యకర్తల బలం ఉంది. మనం ఢీ కొట్టాలి, ఈ జెండాను కాపాడుకోవాలి, దానికోసం ఎంతటి స్థాయికైనా మనం ముందుకు పోవాలి, భయపడొద్దు, ఎవరికి బానిసలు కావద్దు. ఇక్కడనే చెప్తున్నా, 30 సంవత్సరాలు తెలంగాణలో ఉన్నటువంటి గడీలలో తెలుగుదేశం పార్టీ బంధిస్తే ఆ గడి నుంచి వచ్చిన పశుపతి పాలన ఈ రాష్ట్రంలో మళ్లీ మొదలైతే మనం సహిస్తామా, మనం భయిస్తామా అని ఈ సందర్భంగా మనవి చేస్తూ, మనం తెలుగుదేశం పార్టీ నారా chandrababu naidu గారి, రమణ గారి నేతృత్వంలో ఏ నిర్ణయం తీసుకున్నా అది తెలంగాణ ప్రజల హితం కోసం, కార్యకర్తల హితం కోసం, పార్టీ భవిష్యత్తు కోసం తీసుకునే మీ ఏ నిర్ణయాన్నైనా సదా ఆచరిస్తాను. గ్రామాల నుంచి తరలి వచ్చినటువంటి కార్యకర్తలకు, పత్రికా విలేకరులకు, మీడియా సోదరులకు నమస్సుమాంజలి తెలియజేస్తున్నాను. ఈ జనరల్ బాడీ ముఖ్య ఉద్దేశం ఇవాళ శరవేగంగా జరుగుతున్నటువంటి రాజకీయ పరిణామాలను అంచనా వేయడం, పొత్తుల చర్చలతోటి మంచి చెడులను విశ్లేషించుకోవడం, కార్యకర్తల నాయకుల యొక్క సలహాలు సూచనలు తీసుకోవడం, భవిష్యత్ కార్యాచరణకు రూపొందించుకోవడం, నాయకుని అడుగుజాడల్లో ముందుకు రావాల్సిందిగా ముందుకు నడిచే తరుణంలో పెట్టినటువంటి సభ అని సందర్భంగా మనవి చేస్తున్నా. దానికంటే ముందు మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నా, ఈ తెలుగుదేశం పార్టీ బడుగు బలహీన వర్గాల పునాదుల మీద పుట్టినటువంటి పార్టీ, నిమ్న జాతుల ఉద్ధరణ కోసం, బడుగు జన ఉద్ధరణ కోసం పాటుపడినటువంటి పార్టీ, తెలంగాణ అభివృద్ధికి అడుగులు నేర్పినటువంటి పార్టీ, తెలంగాణ ప్రగతిని పరుగులు తీయించినటువంటి పార్టీ, వేలాది మంది నాయకులను తయారు చేసిన పార్టీ, లక్షలాది మంది కార్యకర్తలు ఉన్నటువంటి పార్టీ, పచ్చని జెండా సాక్షిగా ఈ పార్టీని కాపాడుకోవాల్సినటువంటి బాధ్యత మన అందరి మీద ఉంది. దానికోసం మనం కృషి చేయాలని సందర్భంగా మనం చేస్తున్నా. అనేక సంవత్సరాలుగా అనేక మంది నాయకులు పనిచేస్తున్నా కొద్ది మందికి అదృష్టం కొద్ది అవకాశం వస్తే వాళ్ళందరూ పదవులు అనుభవించి ఈ పార్టీ గొంతును, బలహీన వర్గాల గొంతును నొక్కాలనేటువంటి ప్రయత్నాలు జరుగుతున్నటువంటి తరుణంలో ప్రతి కార్యకర్త అనుక్షణం అప్రమత్తంగా ఉండాలి. మనం చిత్తశుద్ధితో పనిచేయాలి. ఈ జరిగే ఎన్నికల్లో భవిష్యత్తులో బడుగు బలహీన వర్గాల జెండా ఎగరాలంటే మనం ఈ రోజు చిత్తశుద్ధితో పనిచేయాలని మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నా. ఇవాళ కల్వకుంట్ల చంద్రశేఖరరావు ఎలక్షన్లకు ముందుకు పోతున్నాడు. ఆయన సంగతి చూస్తే ఉద్యమ సమయంలో ఉప ఎన్నికలు అన్నాడు, అధికారంలోకి రాగానే అడ్వాన్స్ అన్నాడు. ఆయనకు ఎలక్షన్లు, కలెక్షన్లు, సెలక్షన్లు తప్ప ఆయనకు ఇంకో పనే లేనటువంటి పరిస్థితి ఉంది. అందుకనే ఓ కల్వకుంట్ల చంద్రశేఖరరావు మన చెప్తున్నాడు, ఈ దేశంలో నెంబర్ 17.17% అభివృద్ధి ఉంది బిడ్డ, ఈ 6 నెలల్లో 21 పెరిగింది అంటున్నావు. అరే 6 నెలలనే 21.96% అభివృద్ధి నువ్వు సాధిస్తే నువ్వు ఈ 3 నెలలు ఎన్నికల కోడ్ వస్తుంది, తర్వాత సెంట్రల్ ఎన్నికల వల్ల మళ్ళీ 6 నెలలు 3 నెలలు ఎన్నికల కోడ్ వస్తే ఈ 6 నెలల్లో ఈ రాష్ట్ర ప్రగతి దిగజారదా అని కల్వకుంట్ల చంద్రశేఖరరావుని చాలా సూటిగా అడుగుతున్నా. ఆయన చెప్పిండు అధికారులకు వచ్చిన తర్వాత 9 లక్షల ఎకరాలకు నీళ్లు ఇచ్చిన చెప్పినటువంటి ఓ కల్వకుంట్ల చంద్రశేఖరరావు ఆర్టీఏ ద్వారా అప్లై చేస్తే ఈ రాష్ట్రంలో 2013-14 సాగు విస్తీర్ణం తీసుకుంటే ఇప్పటి వరకు 3 సంవత్సరాలలో 36 లక్షల ఎకరాల సాగు విస్తీర్ణం తగ్గిందిరా సన్నాసి అని ఈ సందర్భంగా నేను మనవి చేస్తున్నా. నీకే కాదు లెక్కలు, నేను చెక్కిన లెక్కలను అధికారులను పిలిపించుకొని చూసుకో ఒకసారి. 36 లక్షల ఎకరాల సాగు విస్తీర్ణం తగ్గింది, ఇక నువ్వు పొడిచింది ఏంది అని చంద్రశేఖరరావుని అడుగుతున్నా ఇవాళ. అందుకనే ఈ కల్వకుంట్ల చంద్రశేఖరరావు మీద సిపిఐ నారాయణ ఒక మంచి మాట చెప్పిండు పొద్దుగాల. శోభనం గదిలో ఉన్నోడు బయటకు వచ్చంట, అరే ఇంకో పెండి చేయర్రా కవల పిల్లలకు అనేది ఉంది అన్నట్టుంది నీ వ్యవహారం అని. అరే ఉన్నదే అధికారంలా, మళ్ళా కొత్తగా కావాలి, మళ్ళోసారి దీవించు అంటుండు, మళ్ళా రెన్యువల్ చెయ్యుండ్రి అని. ఆ ఓయూకెళ్ళి వస్తుంటే కాంట్రాక్ట్ ఉద్యోగులు అంటుండ్రు, బిడ్డ మాకు చేసినవరా రెన్యువల్, 5 ఏళ్ళు నీ పని అయిపోయింది, నీది ఎట్లా రెన్యువల్ అవుతుందో చూస్తాం అనేటువంటి పరిస్థితి ఉంది. ఇవాళ కల్వకుంట్ల చంద్రశేఖరరావు ఆర్థిక ప్రగతిలో నెంబర్ 1 అని చెప్పినటువంటి ఓ చంద్రశేఖరరావు, చాలా విషయాలు నువ్వు చెప్పాలి. ఈ దేశంలో అవినీతిలో రెండో స్థానంలో ఉన్నావు, రైతు ఆత్మహత్యలో రెండో స్థానంలో ఉన్నావు, మహిళల అపహరణలో రెండో స్థానంలో ఉన్నావు, లిక్కర్ వినియోగంలో సౌత్ లో మొదటి స్థానంలోకి వచ్చినావు, 2 లక్షల చేసినని చెప్తున్నాడు. ఇవాళ కల్వకుంట్ల చంద్రశేఖరరావు దీనికి సమాధానం చెప్పాలి. ఒకటే రోజు కొంగర కలాన్లో మీటింగ్ పెట్టి 300 కోట్ల లిక్కర్ మద్యాన్ని కార్యకర్తలకు దాపి ఈయన ఫుల్ బాటిల్ వేసి ఇక చెప్పిందే చెప్పిండటువంటి పరిస్థితి ఉంది. ఈయన నా లిఫ్ట్ ఇరిగేషన్ మన అగ్రికల్చర్ చెప్తుండు, సాగు గురించి చెప్తున్నాడు. నా జీవితంలో నేను ఆలోచించినట్టు ఆలోచించలేమని అధికారులు దాన్ని ఎట్లా అందుకుంటారో అనుకున్నాను. నువ్వు చేసేదే లిఫ్ట్ ఇరిగేషన్, ఈ లిఫ్ట్ ఇరిగేషన్ నీకేం తెలుసా? అరే ఓడన్న తలకాయ ఉన్నోడు ప్రాజెక్టు పైన కడితే కిందికి నీళ్లు వస్తాయి అంటే ఈ స్వయం ప్రకటిత జల నిపుణులు కల్వకుంట్ల చంద్రశేఖరరావు ఫస్ట్ కాళ్ళ కాడ పోస్తా, ఎత్తి మోకాళ్ళ కాడ పోస్తా, ఆడికెళ్ళి ఎత్తి ముఖం కాడ పోస్తా, మస్తు కిందికి వస్తుంది బిడ్డ అని చెప్తున్నాడు. ఇదా నీ వ్యవహారం అని చెప్తున్నా. ఈ రాష్ట్రంలో ఎవరి మీద శాంతి పోతారు? ధర్నాలు ఉండయి, ర్యాలీలు ఉండయి, రాస్తారోకోలు ఉండయి, బంధులు ఉండయి, బైకాట్లు ఉండయి బిడ్డ అని చెప్తే ధర్నా చౌక్ ఎత్తేసి ధర్నాలు ఉన్నాయిరా? ఎలిగా లేవు కదా. ధర్నాలు కాదు, ఎన్కౌంటర్లు ఉన్నాయి ఈ రాష్ట్రంలో. సాగర్ శృతిని హత్య చేసినటువంటి చరిత్ర నీది అని చెప్తున్నా. ఫస్ట్ మేనిఫెస్టోలో 99% చెప్పినని చెప్తే టీఆర్ఎస్ నాయకులు పోయి పాలాభిషేకాలు చేస్తారు. ఆ సన్నాసులకు చేసిన పాలాభిషేకాలు కాదురా, పచ్చి అబద్ధాలు చెప్తున్న కల్వకుంట్ల చంద్రశేఖరరావు నోరు పినాయిలతోటి గడుగుండ్రి. ఎందుకు అని నేను చెప్తే కోటి ఎకరాలకు నీరు రాలే, 3 ఎకరాల జాగా రాలే, డబుల్ బెడ్రూమ్ ఇల్లు రాలే, నిరుద్యోగులకు ఉద్యోగాలు రాలే, కాంట్రాక్ట్ వారు పర్మనెంట్ కాలే, అవుట్ సోర్సింగ్ విధానం పోలే, దవాఖానలో నా సూది లేదు నా దూది లేదు, నీదేం పరిపాలన రా అని ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. ఇటువంటి పరిస్థితులల్లో మనం ఆలోచించవలసినటువంటి అవసరం ఉన్నది. నిన్న చెప్తుండు ప్రతిపక్షాలు పనికి వాళ్ళ ఆరోపణలు కాకి గోల చేస్తున్నారు, ఏం పరిగ అనేక రకాలైనటువంటి ఆరోపణలు చేసిండ్రు, ఆరోపణలు నిరూపించినా అని చెప్పినటువంటి ఓ కల్వకుంట్ల చంద్రశేఖరరావు నీ ఆరోపణలు నిరూపించలేదంటున్నావుగా. గతంలో కాంగ్రెస్ ప్రభుత్వం మీద 2032 కోట్ల అవినీతి జరిగిందని నువ్వు సిబిసిఐ దర్యాప్తు జరిపించినావు. ఇప్పటి వరకు కాంగ్రెస్ అప్పుడు చేసినటువంటి అవినీతిని నిరూపించలేదంటే నీవి కూడా ఇటువంటి ఆరోపణలేనా అని నేను అడుగుతున్నా. అందుకనే మనం అందరం ఆలోచించాలి. ఇలా కల్వకుంట్ల చంద్రశేఖరరావు మాటల మత్తులో దించుతుండు, తడిగుడ్డతో గొంతులు కోస్తున్నటువంటి పరిస్థితి.